అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ఢిల్లీలో ఎర్రకోట గేట్ వన్ దగ్గర సోమవారం రోజు సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల సమయంలో ఒక పెద్ద బ్లాస్ట్ జరిగింది. ఆ బ్లాస్ట్ ధాటికి తొమ్మిది మంది స్పాట్లోనే చనిపోయారు, ఇరవై మంది గాయాలపాలయ్యారు. వెంటనే వాళ్ళ ఆసుపత్రికి తీసుకెళ్లారు, చికిత్స పొందుతున్నారు. అందులో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన దేశం మొత్తం కూడా ఉలిక్కిపడేలా చేసింది. వెంటనే దేశం మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. మెట్రో సిటీస్ మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించిన పరిస్థితి ఉంది. వెంటనే హోంమంత్రి అమిత్ షా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ సంఘటనా స్థలంలో పూర్తిగా పరిస్థితిని పరిశీలించారు. అసలు ఈ పేలుడు గల కారణాలు ఏంటో కూడా ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. పూర్తిగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, ఎన్ఐఏ బృందాలు, తర్వాత అక్కడ ఘటనా స్థలంలో పేలుడు జరిగినటువంటి ఆ కార్లు, ఆ పరిసర ప్రాంతాల్లో దొరికినటువంటి ఆధారాలు, సాక్ష్యాలు అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అసలు ఈ పేలుడు దేనివల్ల జరిగింది, ఎలాంటి పదార్థాలు వాడి ఇంత పెద్ద మొత్తంలో బ్లాస్ట్ జరిగింది, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చే పనిలో అధికార యంత్రాంగం నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. హోంమంత్రి అమిత్ షా ఈరోజు హై లెవెల్ మీటింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. సో హైయర్ అఫీషియల్స్ అందరితో, ఉన్నతాధికారుల బృందంతో ఇవాళ ఒక మీటింగ్ చేస్తూ ఉన్నారు. ఇది ఉగ్ర కుట్ర అని పెద్ద ఎత్తున అనుమానాలు బలపడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉగ్రదాడి అని చెప్పి రాత్రి ఎక్కడ కన్ఫర్మ్ చేయాల, కానీ ఈ రోజు మాత్రం ఉగ్రదాడి సంబంధించిన బలమైనటువంటి ఆధారాలు కూడా లభిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ ఒక విషయం మనం క్లియర్గా మాట్లాడుకోవాలి. సోమవారం సాయంత్రం ఇది జరిగితే సోమవారం ఉదయమే కొంతమందిని అరెస్ట్ చేశారండి. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, అలాగే అక్కడ ఫరీదాబాదు, ఉత్తరప్రదేశ్, హర్యానా, సో సంయుక్తంగా పోలీసులు ఒక ఆపరేషన్ చేశారు. అంటే ఉగ్ర కుట్రకు సంబంధించి పెద్ద ఎత్తున ఒక ప్లానింగ్ జరుగుతున్నటువంటి అనుమానం వచ్చిన నేపథ్యంలో ఇంటెలిజెన్స్ హెచ్చరికలతో ఆ అనుమానాలను అన్నింటినీ కూడా వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్లో కొన్ని కీలకమైన విషయాలు బయటకు వచ్చాయి. ఎనిమిది మంది డాక్టర్స్ను అరెస్ట్ చేశారు. ఎనిమిది మంది డాక్టర్స్, కొంతమంది విద్యార్థులు ఉన్నారు, కొంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే వీళ్ళు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు, అమోనియం నైట్రేట్, తర్వాత పొటాషియం, సల్ఫర్, అంటే పెద్ద ఎత్తున బ్లాస్ట్ చేయటానికి వాళ్ళు పదార్థాలు సమకూర్చుకున్నారు, పేలుడు పదార్థాలు. ఆ గోడను కూడా పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. పెద్ద పెద్ద ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ కూడా స్వాధీనపరుచుకున్న పరిస్థితి. అంటే పెద్ద మొత్తంలో దేశవ్యాప్తంగా దాడు చేయాలని చెప్పి ఒక కుట్ర పన్నారు. ఆ కుట్ర వీళ్ళు అమలు చేసేలోపే మన పోలీసులు వీళ్ళని పట్టేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవి దొరికిన తర్వాత ఇక దేశం మొత్తం హై అలర్ట్ ప్రకటిద్దాం, దేశం మొత్తం కూడా ఎక్కడెక్కడ తనిఖీలు చేద్దామని చెప్పి కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు ఇద్దామని చెప్పి ఆలోచన చేసేలోపే ఈ బ్లాస్ట్ జరిగిపోయింది.
ఎందుకంటే ఈ డాక్టర్స్ ఎవరైతే ఉదయం అరెస్ట్ అయ్యారో వాళ్ళతో సంబంధం ఉంది. ఈ ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి, ఈ కారు ఉంది కదా, I twenty కారులో పేలుడు జరిగింది కదా, ఆ పే ఆ కారు ఉమర్ మహమ్మద్గా తేల్చారు. ఆ ఉమర్ మహమ్మద్ ఆ కారులో ఉండి, ఎందుకంటే వీళ్ళందరూ అరెస్ట్ అయిపోయారు, ఉగ్రకుట్ర మొత్తం తెలిసిపోయింది, ఇక నన్ను కూడా పట్టేసుకుంటారని చెప్పి ఒక భయపడిపోయి అతను ఆ కారులో ఉండే పేలుడు పదార్థాలు కారులో ఉంచేసుకునే ఆత్మహత్య దాడికి పాల్పడ్డారు. ఆత్మహత్య దాడి ఆ కారులో ఉండే బ్లాస్ట్ చేసేసుకున్నాడని చెప్పి ఒక అనుమానం ప్రజల వ్యక్తమవుతోంది. నేను ఎక్కడ దొరికిపోతానన్న ఉద్దేశంతో. సో దొరికి పట్టేసుకునే లోపు ఒక పెద్ద దాడి చేసేస్తే అయిపోలా. నా ఇప్పుడు వీళ్ళు మొత్తం కూడా పోలీసులు ఎక్కడికక్కడ సీరియస్గా తనిఖీలు చేస్తూ ఉన్నారు. సో నా గురించి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, ఇక నేను కూడా దొరికిపోతాను ఆ భయంతో ఈ బ్లాస్ట్ చేసేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఉమర్ మహమ్మద్ ఎవరు అనేది ఇప్పుడు పోలీసులు కూపీలాగుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. ఇతను డాక్టర్ అండి, రెసిడెంట్ డాక్టర్గా ఉన్నాడు. తర్వాత అతను ఫరీదాబాద్లో ఇంకా ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాడు. సోషల్ మీడియాలో ఉగ్రవాద భావజాలానికి ఇతను ప్రభావితం అయిపోయి ఈ విధంగా ఉగ్ర కుట్రకు ప్లాన్ చేస్తూ ఉన్నారని కూడా ఇన్వెస్టిగేషన్ అధికారులు తేల్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఒక ముఖ్యమైన విషయం తెలిసింది. ఈ ఉమర్ మహమ్మద్ అనేవాడు వాళ్ళ తల్లికి శుక్రవారం రోజు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, నేను లైబ్రరీలో ఉన్నా, నేను చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పాడంట. సరే డిస్టర్బ్ చేయొద్దు, చదువుకుంటున్నాడు కదా అని చెప్పి తర్వాత రోజు చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందంట. లైబ్రరీలో ఇక రోజు రోజుల తరబడి లైబ్రరీలో ఉండరు కదా, నేను నెక్స్ట్ డే చేశానండి, ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి వాళ్ళ తల్లి ఇప్పుడు విచారణలో చెప్తోంది. అంటే పోలీసులు క్లియర్ అయిపోతుంది. అంటే ఇతను ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టాడు, నాకు ఫోన్ చేయొద్దని ఎందుకు అన్నాడు అంటే ఈ ప్లాన్లో ఉన్నాడు. ఉమర్ మహమ్మద్ అనే వ్యక్తి కారులో ఒక బ్లాస్ట్ చేసే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి తల్లితో ఈ విషయం చెప్పినట్టుగా తెలుస్తోంది. సో డెఫినెట్గా కారులో కూడా కొన్ని శరీర భాగాలు దొరికినాయి బ్లాస్ట్ అయినటువంటి కారులో. ఉమర్ మహమ్మదేనా, ఇతనే ఆత్మహత్య దాడి చేసుకున్నాడా లేదా అన్నది కూడా తేల్చాలి. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి డిఎన్ఏ శాంపిల్ తీసుకుంటా ఉన్నారు, ఇక్కడ ఉన్న శరీర భాగాల నుంచి కూడా శాంపిల్ తీసుకుంటున్నారు. చనిపోయింది ఆత్మహత్య దాడి చేసుకుంది ఉమర్ మహమ్మదేనా కాదా అని చెప్పి ఇప్పుడు రూఢి అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు ఒక ఢిల్లీతోనే ఆగలేదు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా దాడులకు ప్లాన్ చేసి ఉండొచ్చు. నేను హైదరాబాద్లో కూడా ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు కదా. అంటే ఇక్కడ డాక్టర్సు, విద్యార్థులు, ప్రొఫెషనల్స్ ఎందుకు ఈ ఉగ్రవాద భావజాలానికి వాళ్ళు ప్రభావితమయ్యారు? ఎందుకు పాకిస్తాన్ నుంచి, పాకిస్తాను ఇతర కంట్రీస్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో వీళ్ళు ఒక గ్రూపుగా ఏర్పడి ఈ విధంగా దాడులు చేస్తూ ఉన్నారంట. సో క్లియర్గా ఇది అర్థమవుతుంది, వైట్ కాలర్ ఎకో టెర్రర్ సిస్టమ్ ఇదొక ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. అంటే ఎవ్వరికీ అనుమానం రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో చిన్న చిన్న స్లీపర్ సెల్స్ అయితే ఏదో ఒక రకంగా దొరికిపోతారు, వాళ్ళని అరెస్ట్ చేసేస్తారు. కానీ జనం మధ్యలో ఉంటూ వాళ్ళకు ప్రొఫెషనల్గా ఉంటూ చదువుకున్న వాళ్ళు వాళ్ళుగా ఉండి ఈ విధంగా ప్లాన్స్ చేస్తే ఎవరికీ తెలియకూడదు అన్నటువంటి ఉద్దేశంతో పెద్ద మొత్తంలో ఇట్లా ఒక గ్రూపుగా ఏర్పడి డాక్టర్సు, ప్రొఫెసర్లు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ విధంగా ఉగ్ర దాడులకు ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి సమాచారం వస్తుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. ప్రాథమికంగా వచ్చిన ఇన్ఫర్మేషనే, ఇంకా లోతుగా వెళ్తున్నారు, లోతుగా వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. కొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా వివిధ మెట్రో సిటీస్లో హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, పూణే కావచ్చు, ముంబై కావచ్చు, అహ్మదాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, ఇట్లా మెట్రో సిటీస్లో ఏమైనా పార్క్ చేసినటువంటి వెహికల్స్ ఏమైనా ఉన్నాయా, రిమోట్ కంట్రోల్స్ అయితే వాటితో ఏమైనా పేల్చడానికి ఏమైనా సిద్ధపడతా ఉన్నారా, ఇవన్నీ కూడా చాలా భయం గొలిపే అంశాలుగా కనిపిస్తా ఉన్నాయి. కొంతమంది దొరికారు కాబట్టి ఉన్న వాటిని పేల్చేద్దాం అనుకుని ఉండొచ్చు కదా. అందుకే దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున తనిఖీలు చేస్తూ ఉన్నారు. అనుమానం వచ్చిన ప్రతి ఒక్క వస్తువును కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. సో ఇది చాలా బాధాకరమైన విషయం. మనం వాళ్ళు పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ఇది ఒక అతిపెద్ద దాడి. ఆ రోజు ఇరవై ఆరు మందిని అమాయకుల్ని పెహల్గాంలో పాయింట్ బ్లాంక్లో మతం పేరుతో దాడి చేసి చంపేశారు. ఇంకా ఆ గాయం మానలేదు మనకి. మనం ఆపరేషన్ సింధూర్ చేసాం, ఉగ్రవాద స్థావరాలు లేపడేశాం, పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాం. అప్పటి నుంచి వాళ్ళు మైండ్లో పెట్టుకున్నారు, మనం మళ్ళీ ఒకసారి దెబ్బ కొట్టాల్సిందని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకుని చేసుకున్నట్టుగా ఇది కనిపిస్తోంది. సో డెఫినెట్గా అన్ని విషయాలు బయటకు వస్తాయి. కానీ మన దేశం మీద పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని ఉసిగొల్పి ఉగ్రవాదుల్ని తయారు చేసి ఈ విధంగా దాడులు చేయడాన్ని ఏ ఎవ్వరు కూడా సహించే పరిస్థితి లేదు. మళ్ళీ పాకిస్తాన్కి operation Sindoor two point O జరగాల్సిందే. మళ్ళొకసారి గట్టిగా బుద్ధి చెప్తే కానీ వాళ్ళు దారిలోకి రారు. ఈ దాడుల్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. పాకిస్తాన్ లాంటి ఒక కుక్కతోక వంకరంటారు కదా, ఎప్పటికీ దాని బుద్ధి మార్చుకోదు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తే కరెక్ట్ అన్నది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.